రామగుండం ముప్పై తొమ్మిదవ డివిజన్ పరిధిలో ఐదు లక్షల రూపాయల నిధులతో చేపట్టిన సీసీ రోడ్డు నిర్మాణ పనులను గురువారం కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్, సీనియర్ నాయకులు కాల్వలింగస్వామి ముఖ్య అతిథులుగా హాజరై రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా సీసీ రోడ్డు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ధన్యవాదాలు తెలిపారు.
పాత ముప్పై ఒక్క డివిజన్కి సంబంధించిన వార్డులో ఏదైతే తన సొంత ఏదైతే ఎమ్మెల్యే సంబంధించిన ఫండ్ ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ ఒక్క డివిజనే కాదు, యాభై డివిజన్లు కేటాయించడం జరిగింది. అది కాకుండా డివిజన్కు కోటి రూపాయలు ఏదైతే రేవంత్ రెడ్డి నాయకత్వాన శ్రీధర్బాబు సహకారంతో ఎమ్మెల్యే గారు దాదాపుగా ఎనిమిది వందల కోట్ల పైచిలుకు రూపాయలతో ఈరోజు ఇక్కడ డెవలపింగ్ కార్యక్రమం చేస్తున్నారు. అదంతా కూడా ప్రజలు, విలేక మిత్రులు అందరూ కూడా తెలుసు, ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఎవరు చేయలేని డేరు చేసి ఏదైతే ఆ కళ్యాణ చౌరస్తా బిల్డింగ్ కానీ రోడ్డుకు అడ్డంగా ఉందని చెప్పి, రాయస్ థియేటర్ దగ్గర ఒక బిల్డింగ్ అడ్డం ఉందని చెప్పి అదొక థియేటర్ అదొకటి కానీ, మన ఏదైతే బస్ స్టాండ్ ఎంత విశాలంగా చూస్తున్నారు, అక్కడ గాజుల రామాల సోదరుడు కాంగ్రెస్ పార్టీ అయినా కూడా మరి సోదరుని రిక్వెస్ట్ చేసి అది కూడా గులగొట్టడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే అక్కడ చాలామంది చనిపోయారు. ఆయన కలత చెంది ఖచ్చితంగా ఇవన్నీ తీసి రూపు రూపురేఖలు చేంజ్ చేయాలనే విషయం మీద ఇంకా సెంట్రల్ లైటింగ్ అయిపోయింది. మరి ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది, అలా మంత్రుల సహకారంతో ఈరోజు వెళ్ళి ఏదైతే రేపు కానీ ఎల్లుండి కానీ రెండు రోజుల తర్వాత ఎఫ్సీఐ టర్నింగ్ నుంచి గౌతమ్ నగర్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ కూడా కానీ, ఆ నుంచి వెళ్ళి వన్ డిపో వరకు కూడా సెంట్రల్ లైటింగ్ కానీ ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నారు. మరి అభివృద్ధికి మనందరం కూడా తోడ్పడాలి. మరి ముఖ్యంగా ఈ తమ్ముడు డివిజన్లో దాదాపుగా మార్కెట్ సంబంధించిన నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించిన నలభై లక్షల రూపాయలు అవుతుంది. పూర్తిగా దాదాపుగా డివిజన్కు కోటి రూపాయలు కేటాయించిన ఘనత కూడా ఎమ్మెల్యే గారిదే. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు మరి ముందు ముందుకు దూసుకుపోతుండ్రు. ప్రతిపక్షాలకు మాట్లా మాట్లాడేందుకు కూడా వీలు లేకుండా చేసే రాష్ట్రాకు అభినందించాలి. మరి అందరూ కూడా మరి ప్రతిపక్షాలకు మేము కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుడు కాదు, ఖచ్చితంగా ప్రజలే సమాధానం చెప్తారని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్న పరిస్థితి కూడా లేదు. కాబట్టి మీరు అదే అదే విషయం మనకు గమనించాలి. మరి ముఖ్యంగా బీజేపీ ఒక నీచమైన రాజకీయం చేస్తుంది మతశక్త మతత పార్టీ. మరి అదొక అదొక్కటి కూడా ప్రజలు గమనించి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అభ్యర్థి నియమిస్తారో ఆ అభ్యర్థికి మీరు అందరూ కూడా బస్తీ పెద్ద అందరూ కూడా సహకారం చేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, ఎమ్మెల్యే గారి అభివృద్ధి కోసం అందరూ సహకరించాలని కోరుతూ.
రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండం నియోజకవర్గంలో మరి ఎన్ని వందల ఎన్ని వందల కోట్ల రూపాయలు తీసుకువచ్చి రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నాడో ఈ ఈ ప్రాంత ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మరి పాత ముప్పై ఒకటో డివిజన్ అంటే ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ముప్పై తొమ్మిదో డివిజన్లో మరి వారు ఐదు లక్షల రూపాయలకు సంబంధించి ఈ రోడ్డు కార్యక్రమాన్ని కేటాయించడం జరిగింది. దానిలో భాగంగానే మా డివిజన్కు సంబంధించి మరి మార్కెట్ విషయంలో కావచ్చు, నాలుగు కోట్ల రూపాయలతో మార్కెట్ కూడా అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. రోడ్డుకు సంబంధించి మరి నలభై లక్షలు, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించి ఇరవై లక్షల వరకు కేటాయించడం జరిగింది. మరి మా మా యొక్క డివిజన్ను మరి ఎన్నికల్లో ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మా యొక్క డివిజన్కు మరి ఇన్ని కోట్ల రూపాయలు కేటాయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాతపల్లి ఎల్లయ్య, ముస్తఫా, గట్ల రమేష్, యుగంధర్, గడ్డం శేఖర్, సింహాచలం, యుగంధర్, యాకూబ్, ఇండ్ల ఓదెలు, రవీందర్ రెడ్డి, ఆకుల అరుణ్ తదితరులతో పాటు స్థానికులు పాల్గొన్నారు.